10 ఏళ్ల కిందట రాష్ట్రంలో సంచలనం రేకెత్తించినటువంటి మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య కేసులో కోర్టు కీలకమైనటువంటి తీర్పిచ్చింది. ఆ హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఐదుగురు నిందితులకి కోర్టు ఉరిశిక్ష వేస్తూ ఇప్పుడు తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య కేసులో కోర్టు అయితే సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఆ హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి ఐదుగురికి కోర్టు ఉరిశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
అంటే న్యాయం జరగడానికి 10 సంవత్సరాలు పట్టింది, ఒక దశాబ్ద కాలం. కఠారి అనురాధ, కఠారి మోహన్ దంపతులు, ఆవిడ మేయర్. సో మేయర్ దంపతుల హత్య జరిగి, అది కూడా కార్యాలయంలోనే జరిగింది. సో అక్కడ హత్య చేశారు అంటే చూడండి, అంటే ఏంటండి ఎంత కక్షలు ఏంటి అసలు, మనుషులు చంపేంత కక్ష ఎందుకు వస్తుంది? చింటూ అనే వ్యక్తి, అంటే చంద్రశేఖర్ అలియాస్ చింటూ, ఇతను A1. ఇతనితో పాటు 22 మంది నిందితుల్ని విచారించింది కోర్టు. విచారించాక ఇవాళ తీర్పు అయితే వెలువరించారు. వాళ్ళకి మరణశిక్ష విధించారు ఐదుగురికి. నేను అనేది ఏంటంటే, ఒక కేసు తేలడానికి 10 సంవత్సరాలు ఎంత ఆవేదన అంటే ఆ కుటుంబ సభ్యులకు ఉంటుంది. ఎందుకు చంపారో తెలియదు, అక్రమంగా చంపేస్తారు, అన్యాయంగా చంపేస్తారు. అతని దాని మీద విచారణకి కోర్టుల చుట్టూ తిరగాలి.
అసలు నగరపాలక కార్యాలయంలో ఈ హత్య చేయడాన్ని ఎలా చూడాలంటారు అసలు?
అంటే ఎంత బరితెగించారు. ఇప్పుడు నగరపాలక కార్యాలయంలోనే జరిగింది అంటే దీన్ని ఎవరినంటారు మీరు? అంటే వాళ్ళు ఎంత ఆనుపాను తెలుసుకుని ఈవిడ ఏ టైంకి వస్తారు, ఏం చేస్తారు, ఇవన్నీ అంటే ఆల్రెడీ ఏమైనా రెక్కి నిర్వహించారేమో మనకి తెలియదు. లేదు స్పాంటేనియస్గా వచ్చేసి ఏదో కోపం మనసులో పెట్టుకుని చంపేశారా, అది కూడా మనకు తెలియదు. అంటే ఒక హత్య ఎలా జరిగింది అనేది 10 ఏళ్ల తర్వాత మనం చెప్పలేం కదా. అప్పుడు జరిగిన దాన్ని కళ్ళకట్టినట్టు మనం వర్ణించలేం. ఇప్పుడు రాజీవ్ గాంధీ హత్య అయితే మనం చెప్పగలం.
అంటే ఈ హత్య అసలు రాజకీయ కోణంలో జరిగిందా, లేకపోతే కుటుంబ నేపథ్యంలో జరిగిందా, వివాదాల కారణంగా జరిగిందా, ఏంటనేది క్లారిటీ లేదంటారా?
ఖచ్చితంగా ఈ 3 అంశాల మీద మనకు క్లారిటీ లేదు. లేదు 3 అంశాలు కలిపి జరగచ్చు. లేదు ఆవిడ మేయర్ అయ్యారు కాబట్టి మీరు అన్నట్టుగా రాజకీయ పరంగా జరిగిందా, లేదు ఎక్కడైనా ఏదైనా కేసు విషయంలో అంటే మా వాళ్ళకి చెయ్యలేదు చేశారు అనే అంశంలో జరిగిందా, మనకి ఒక క్లారిటీ రావట్లేదు. లేదు వ్యక్తిగత కారణాలతో కుటుంబ పరంగా ఏమైనా వాళ్ళకి మనస్పర్ధలు వచ్చాయా, లేదు ఆర్థిక లావాదేవీలు ఏమైనా తేడా వచ్చిందా, మనకి ఏది తెలియదు. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే అసలు ఎందుకు జరిగింది, అసలు ఎందుకు చేశారు అనే దాని మీద మనకి ఎటువంటి స్పష్టత అయితే రాదు. ఆ రకంగా ఉంది.
అంటే ఈ హత్య కేసులో A1గా ఉన్నటువంటి చంద్రశేఖర్ అలియాస్ చింటూ, అతనితో పాటుగా మరో 22 మంది కూడా కేసు నమోదు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తున్నట్లయితే ఈ కేసులో ఐదుగురు నిందితులకు మాత్రం ఉరిశిక్ష పడడం జరిగింది. ఏంటి మొదటి ఐదుగురు నిందితులకు ఉరిశిక్ష పడిందా? అసలు ఏం జరిగింది ఘటనలో?
అంటే వాళ్ళు కూడా ఉండి ఉంటారు అంతే. ఇప్పుడు మీరు రాజీవ్ గాంధీ హత్య కేసులో చూడండి, ఇంతమంది ఉన్నారు. ఒక అతను బ్యాటరీ అందించాడు. ఆ బ్యాటరీ అందించిన అతనికి అది అసలు దానికోసం అని కూడా తెలియదు. నేను ఎందుకంటే ఆ పిల్లాడి తల్లిగారితో మాట్లాడటం జరిగింది అప్పట్లో.
ఓకే.
సో అతను ఇటీవల కాలంలో విడుదలయ్యాడు, ఒక ఏడాదో రెండేళ్ళు అయింది. అతన్ని వదిలేశారు. అప్పటి నుంచి ఆవిడ చెప్తూనే ఉంది, మా అబ్బాయి నిర్దోషి నిర్దోషి అని. కానీ మీకు తెలియకుండా మీరు చేసినా కూడా మీరు దోషిగా ఇన్ని సంవత్సరాలు అనుభవించాల్సి వచ్చింది శిక్ష, నేను అంటున్నది అది. సో ఈ 22 మందిలో కూడా అదే రకంగా వాళ్ళతో పాటు కూడా వెళ్ళి ఉండొచ్చు, వాళ్ళకి తెలవాల్సిన పని లేదు. పలానా చోటుకి వెళ్ళాలి రండి అంటే వీళ్ళు వచ్చేస్తారు. అక్కడ దొమ్మి జరిగినప్పుడు ప్రేక్షకులు కూడా ఉండొచ్చు, అయితే వాళ్ళు అరిచి ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఒక సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది అనేది మనం చెప్పలేము. ఇప్పుడు చంపినప్పుడు వాళ్ళు డైరెక్ట్ పాల్గొకపోయినా వాళ్ళతో పాటు ఉన్నందుకు కూడా వాళ్ళని విచారిస్తారు. కాబట్టి ఇవాళ మేజర్ ఐదుగురికే వేశారు. మీరు కనుక చూసుకుంటే ఐదుగురిలో చంద్రశేఖర్ అలియాస్ చింటూ, తర్వాత A2 Venkatachalapathi, A3 Jayaprakash, A4 Manjunath, A5 Venkatesh. అంటే మీరు అన్నారు కదా, వీళ్ళ మీద కేసు రుజువు అయింది, మిగతా 16 మంది మీద కేసులు లేవు, అందుకని కేసు కొట్టేశారు వాళ్ళు. ఇప్పుడు మనం చెప్పుకున్న అంశాల్లో ఏ అంశం కూడా వాళ్ళకి వర్తించలేదు. ఇప్పుడు ఒక దొమ్మి జరుగుతూ ఉంటుందండి, మనం నిల్చుని ఉంటాం ప్రేక్షకుల్లాగా, కానీ మళ్ళీ కూడా విచారణ పిలుస్తారు. ఆ రకంగా 16 మందిని పిలిచి ఉండొచ్చు. వాళ్ళు ఎటువంటి నేరం చేయలేదు కాబట్టి ఈ ఐదుగురే చేశారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటేనండి, ఒక మనిషిని చంపేటప్పుడు వేరే వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళు ఎలా వెళ్తారు అసలు? అంటే అంత ఆశపడి వెళ్ళాలా? వాళ్ళకి తెలియదా రేపు పొద్దున్న గొడవ పెడతాం?
మీరే చెప్పారుగా కొంతమంది చెప్పకుండా తీసుకెళ్తారని.
చెప్పకుండా తీసుకెళ్లే వాళ్ళు వేరు. ఈ ఐదుగురు శిక్ష పడింది కదా, ఈ ఐదుగురు గురించి చెప్తున్నాను. ఎందుకు చెయ్యాలి? ఒకవేళ ఈ ఐదుగురిలో కూడా డైరెక్ట్ ఆవిడతోటి అందరికీ కూడా ఉండదు కదా నెగిటివిటీ. ఇప్పుడు మీరు సపోజ్ మీకు ఆవిడతో ఏదో ఉండొచ్చు, నేను అక్కడ నన్ను పిలిచారనుకోండి, నేను ఇవాళ అక్కడ గొడవ పెట్టుకోవడానికి వెళ్తున్నాను రమ్మంటే నేను ఎందుకు రావాలి? నాకు అర్థం కాని విషయం అది. మీకు నా పాయింట్ అర్థమైందా? ఈ ఐదుగురిలో నిజంగా ఐదుగురికి ఆవిడతో గొడవలు ఉన్నాయా, అనాలోచితంగా వెళ్ళారా, ఏ రకంగా ఇరుక్కున్నారు అనేది మనకు తెలియదు. ఏది ఏమైనా ఒక మనిషిని చంపేటప్పుడు ఆ క్రూరత్వం ఎందుకు మనలో ఉండాలి సాటి మనిషిని చంపడానికి? దానివల్ల మనకు శిక్ష పడుతుందని తెలుసున్నప్పుడు, మన జీవితం ఇంకా అయిపోతుంది అక్కడితో అనుకున్నప్పుడు ఎందుకు ఇలాంటి చెడ్డ పని చేయాలి? అది ఒకటే నా సందేహం.
ఓకే ఓకే అండి, thank you so much.